కర్నాటి మనోహర్, I'm Padmashali. జై బీసీ, జై జై బీసీ, జై పూలే. నేటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, పేదల పెన్నిధి, అట్టడుగు వర్గాల ఆశా కిరణం, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి ముద్దుల కూతురు, ఉద్యమ నాయకురాలు ఎమ్మెల్సీ కవిత గారికి, అలాగే నేటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నా పద్మశాలి ముద్దు బిడ్డ బొల్ల శివశంకర్ గారికి, అలాగే శ్రవణ్ గారికి, మరియు వివిధ వివిధ జిల్లాల నుంచి, వివిధ మండలాల నుంచి వచ్చేసినటువంటి మా బీసీ బిడ్డలకు.
భారతదేశంలోనే మొట్టమొదటి హోంశాఖ నిర్వహించి ఆమె ఒక మహిళా శక్తిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ద్వారా 100 మార్కులు కొట్టేసి చేవెళ్ళ చెల్లమ్మగా పేరు తెచ్చుకున్న మహిళ. ఆమె కూడా హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు మనకు బస్ డిపో తెచ్చింది, ఫైర్ స్టేషన్ తెచ్చింది, కోర్టులు తెచ్చింది, అన్ని తెచ్చింది. ఆమె కూడా కొంచెం చేసింది. మరి దాని తర్వాత ఇప్పుడు ఏమైంది అంటే, ఇప్పుడు మేము చౌరస్తాగా నిలబడ్డాం, మాకు పెద్ద మనిషి ఎవరు లేరు. ఉన్న పెద్ద మనిషి కొంచెం ఆరోగ్యం మంచి లేక ఆయన మూలపడ్డాడు. ఇప్పుడు మాకు ఉన్నది ఒకటే, నలుగురు సింహాలు. ఈ నలుగురు సింహాలు ఎవరే అంటే, మొదటి సింహము మన యువ ముఖ్యమంత్రి, మన నల్ల మల్ల పులిబిడ్డ, నిన్ను మరువదు ఈ మహేశ్వరం గడ్డ అనుకుంటా మనం అందరం కూడా ఆ పులి దగ్గరికి పోవాలి. అక్కడ నుంచి రెండో పులి ఎవరయ్యా అంటే మన ఇన్ఛార్జ్ మినిస్టర్ దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు, అక్కడికి కూడా పోవాలి. ఇక మూడో పులి ఎవరంటే మన స్థానిక శాసనసభ్యురాలు మన సబితమ్మ గారు దానికి. ఇక నాలుగో పులి ఎవరయ్యా అంటే మన ఇన్ఛార్జ్ గారు, మన కేఎల్ఆర్ గారు, నాకు సుపరిచితుడు. ఎందుకంటే 1992లో నాది ఫ్యాక్టరీ ఉండే, ఎక్కడ మన చెర్లపల్లిలో నా ఫ్యాక్టరీ యువతల గల్లీలో ఉండే, అన్న ఫ్యాక్టరీ అవతల కదా. అప్పటి నుంచి నాకు సుపరిచితులే. అన్నదాన్ని పోదాము, అన్నను విచారిద్దాము, మన అమ్మదాన్ని పోదాము, అమ్మను విచారిద్దాము, అవసరం అనుకుంటే సీఎం దాన్ని కూడా పోదాం అని నేను చెప్తున్నాను. మీరంతా మేమంతా సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి నా తమ్ముడు రఘుపతి గారికి మరియు వివిధ పార్టీల నాయకులకు మరియు వివిధ పార్టీల అధ్యక్షులకు మరియు పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు మీ అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఎందుకంటే కళ్ళ ముందరే అన్యాయం అయిపోతుంటే ఎవరు కూడా ఊరుకోరు. దీనికి ఎంతో మంది త్యాగాలు చేసి, ఎంతో మంది దీని గురించి ప్రాణాలు కూడా పోయినాయి. 1978 1978లో తాలూకా తెచ్చిన మోహన్ రెడ్డి గారిని మర్చిపోయారు, తాలూకా ఇచ్చిన చెన్నారెడ్డి గారిని మర్చిపోయారు. మరి దాని తర్వాత మాండలిక వ్యవస్థ వచ్చింది. మాండలిక వ్యవస్థ వచ్చినాక ఈ మండలాన్ని ఒక ఆయనేమో తుగుడం తీసుకోపోనిక తయారైండు, ఇంకొక ఆయనేమో మంచంపల్లి చౌరస్తా తీసుకోనిక తయారైండు, ఇంకొక ఆయన పుల్వామని తీసుకోనిక తయారైండు. మరి వీళ్ళందరినీ కాకుండా మా మహేశ్వరానికి చెందినటువంటి గౌసద్దీన్ గారు 30 ఎకరాల భూమి ఇచ్చి ఈ మండల కేంద్రాన్ని నిలబెట్టిన వాళ్ళు మనం అందరం మర్చిపోతున్నాం. ఎట్లా మర్చిపోతామండి? మరి ఇంత కష్టపడి మనము ఆ జమాన్లోనే తాలూకా చేసుకున్నాం. మరి ఆ జమాన్లో తాలూకా చేసినప్పుడు మోహన్ రెడ్డి గారు తాత్కాలికంగా 6 నెలలు సమితి ప్రెసిడెంట్ గా ఉన్నారు. దాని తర్వాత ఎలక్షన్లలో ఒక మోహన్ రెడ్డి, ఒక గోపాల్ రెడ్డి, ఒక బీసీ నాయకుడు నారాయణ గౌడ్, ఒక మైనార్టీ నాయకుడు మన గౌసద్దీన్ గారు, వీరు నలుగురు ఉద్దండులు పోటీ పడితే అలా మన గోపాల్ రెడ్డి గారు గెలిచిండు. ఆయన గెలిచినాక కూడా చాలా మంచి పనులు చేసిండు. దాని తర్వాత 1982లో మన స్వర్గీయ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టారు. తెలుగుదేశం పార్టీ పెట్టినాక ఆయన 9 నెలలను అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినాక అప్పుడు మాండలిక వ్యవస్థ తెచ్చారు. మాండలిక వ్యవస్థ తెచ్చినప్పుడు మహేశ్వరంను మండలం చేసారు, కందుకూరును మండలం చేసారు. మరి మహేశ్వరం మండలానికి మన పెద్దలందరూ కూడా ఇప్పుడు ఆ పెద్ద మనుషుల్లో ఒక్కడే మిగిలిండు భూబాకర్ భాయ్. ఆ పెద్దలందరూ కూర్చొని మన మన గౌసద్దీన్ మన పాటల్లో కూర్చొని, అయ్యా మన తాలూకా చేసిన ఆయన చచ్చిపోయిండు, ఆయన కొడుకును మనము ఎంపీ చేద్దామని కన్నయ్య పటేల్ గారిని ఇక్కడ చేశారు. మరి కందుకూరులో మూల భాస్కర్ రెడ్డి గారిని అప్పుడు ఎంపీగా చేసారు. మరి నాకు మంచి చేయాలి ఉంది, ఎందుకంటే అప్పుడే నాకు ఓటాకు వచ్చింది. మరి ఇంత కష్టపడ్డ మనం మర్చిపోతాము. ఇప్పుడు ఒకటే చెప్తున్నా నేను, జెండాలు ఎజెండాలు అన్ని పక్కకు పెడదాం, ఒక జేఏసీ చేసుకుందాం. మన కోసమే కాదు, మనం ముసలం అయిపోయాము, మన బిడ్డల కోసము, మన మనమల కోసము, మన మనవరాల కోసము ఈ యొక్క పూర్తి మండలాన్ని ఒక్కటి రెండు కాదు. ఇప్పుడు ఏంది మహబూబ్ నగర్ తుమ్మలూరు అంటారు కదా, కాదు అట్లా మా మహేశ్వరం మండలాన్ని మొత్తాన్ని ఫ్యూచర్ సిటీలో కలపాలని ఏక ముక్త కంఠంతో మేము అందరం కూడా కోరుకుంటున్నాము. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు రఘుపతి గారికి మరి అందరికీ నమస్సుమాన్యం చేస్తాను.
మీ భవిష్యత్తు గురించి మేము కొట్లాడుతున్నాము, అర్థమైందా? మా గురించి కాదు. ఇవాళ ఏదో మాది 70 ఏళ్ళు ఉన్నది, నాకు మాది అంతా అయిపోయింది అని కూర్చుంటే కాదు, మేము కొట్లాడేది మీ గురించి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే 1977లో సెంట్రల్లో జనతా గవర్నమెంట్ ఉన్నప్పుడు, ప్రధానమంత్రి మొరార్జీ దేశాయి గారు ఉన్నప్పుడు, అటల్ బిహారీ వాజ్పేయి గారు విదేశాంగ శాఖ మంత్రి ఉండి ఆయన పాస్పోర్ట్లు జారీ చేశారు. ఆ పాస్పోర్ట్లు జారీ చేసినప్పుడు మన బార్కస్లోనే కానీ మన ఓల్డ్ సిటీలోనే కానీ ముస్లిం మైనార్టీలు చాలా బీద పరిస్థితి అండి. కట్టెలు కొట్టుకొని జామ పండ్లు అమ్ముకొని బతికిన వాళ్ళు వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని అటల్ బిహారీ వాజ్పేయి గారు వాళ్లకు ఉచితంగా పాస్పోర్ట్లు జారీ చేస్తే వాళ్ళు దుబాయ్ కానీ వివిధ దేశాలకు పోయి అక్కడ చమురు బావులు వాళ్ళు అక్కడ ఓనర్లు అయ్యి ఇవాళ వేలు లక్షల కోట్ల అధిపతులు అయ్యి అటల్జీ గారిని ఇప్పుడు కూడా యాద్ చేసుకుంటారు. ప్రతి ఒక్క ముస్లిం ఇంట్లో అటల్జీ గారి ఫోటో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే
మన దేవేందర్ గౌడ్ గారు ఈ ప్రాంతవాసి, ఆయనది ఇలా పుట్టినరోజు ఉన్నది కాబట్టి మనందరం కూడా అన్నగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియాలి. మరి ఆయన కూడా మన ప్రాంతం పోల్చి మన నియోజకవర్గం రావడానికి కారణం ఏందయ్యా అంటే 2009లో ఆయన పునర్విభజన కమిటీలో మెంబర్ ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఏమో ఉమ్మారెడ్డి వెంకటేశ్వర ఉన్నారు. మరి మన తెలంగాణ నుంచి మన దేవేందర్ గౌడ్ ఉన్నారు కాబట్టి మనకి కాన్స్టిట్యున్సీ వచ్చింది. మనం ఇవాళ మహేశ్వరం నియోజకవర్గం అని రాసుకుంటున్నాం. మరి ఈ మహేశ్వరం నియోజకవర్గం ఎక్కడ పోతుంది అనేది కూడా మనం అందరం కూడా కొంచెం చర్చించుకోవాలి. దాని తర్వాత మహేశ్వరం నియోజకవర్గమైనాక మొట్టమొదటిసారి మా మహిళా నాయకురాలు
విద్యార్థులకు, ఉద్యమకారులకు, కవులు, కళాకారులకు మీ అందరికీ కూడా నా తరపున శిరస్సు వచ్చి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయ్యా, తెలంగాణ కోసం కూడా మా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తెగించి కొట్లాడి 90 ఏళ్ల వయసులో కూడా ఆయన చల్లటి చలిలో ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ఆమరణ నిరాహార దీక్ష చేసిండు. ఇంకోటి ఏంటంటే ఈ తెలంగాణ గడ్డపై పుట్టినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ అనుకోండి, సర్వాయి పాపన్న అనుకోండి, మరియు పండుగల సాయిలు అనుకోండి, నల్లా నరసింహులు, వీళ్ళందరూ వీరులు పుట్టిన ఈ గడ్డ నుంచి ఈ ఉద్యమాన్ని మనము స్టార్ట్ చేసినాము. అమ్మ కవితమ్మ గారు, ఇవాళ మనము ఈ గల్లీ నుంచి స్టార్ట్ చేసినాము. ఢిల్లీ వరకు కూడా మీరు ఎన్ని రైళ్లు బుక్ చేస్తారో అన్ని రైళ్లు బుక్ చేయండి. ఎన్ని వేల మందిని తీసుకుపోతారో తీసుకుపోండి. మనం ఈ ఉద్యమము, మనము ఈ పూలే గారి ఏదైతే మనం ఇవాళ ఉద్యమం చేస్తున్నామో అది సాధించే వరకు మీరు నిద్రపోవద్దు, మమ్మల్ని నిద్రపోనియద్దు. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
Hello.
Thank you brother. Padmashali సంఘం మనోహర్ గారు మాట్లాడవలసింది కోరుతాం. మైక్ ఇచ్చి అమ్మాయిని అడిగితే మాట్లాడంటుంది, చెప్తా అది కూడా.
నేటి బీసీ రౌండ్ టేబుల్ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు, మా గురువులు కేసీఆర్ గారి ముద్దుల కూతురు, ఉద్యమ నాయకురాలు ఎమ్మెల్సీ కవిత గారికి, అలాగే ఐపీఎస్ అన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి, మరియు మా పద్మశాలి ముద్దుబిడ్డ రాజకీయ విభాగం అధ్యక్షుడు బొల్ల శివశంకర్ గారికి, మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి నా బీసీ సోదరులకు మరియు నా బీసీ మహిళా తల్లులకు మీ అందరికీ కూడా శిరస్సు వచ్చి నమస్సుమాన్యం తెలియజేస్తాను.
మా ఆయన మాట్లాడుతారు. జంగం శివరాజు గారు వచ్చిందా? పడ్డారమ్మా. ఈయన దొరకలేదా? హరిశంకర్ దొరకలేదా? లేడా?
ఎందుకంటే ఒక సోదరుడు చెప్పాడు, అయ్యా మనం కడప లోపల ఉంటేనేమో పద్మశాలినం, కడప పేదల అంటే బీసీలం అనే నినాదంతో మనం ముందుకు పోవాలి.
రజక వచ్చిండు.
మేమెంతో, మాకంతా, మనమెంతో, మనకంతా, హిస్సా, ఇజ్జత్, హుకుమత్, ఈ మూడు నినాదాలతో ముందుకు పోతే మనకి ఎట్లా రావో సీట్లు చూద్దాం. ఇప్పుడు ఈ సమావేశం చూస్తుంటే ఇది బీసీ రౌండ్ టేబుల్ సమావేశమా లేకపోతే బీసీల యుద్ధమా అని అర్థమవుతుంది మనకు. ఇప్పుడు అర్థమైంది ఏంటంటే బీసీల యుద్ధం ఎక్కడికి స్టార్ట్ అయిందా అంటే నాగర్ కర్నూలుని.
3:30 స్టే 4 అంటే 4 అని చెప్పిన సార్. అది లేట్ అవుతుందేమో అన్నట్టు.
ఎందుకంటే మా బిడ్డ ఇప్పుడే లక్ష్మీ నరసింహస్వామిని మొక్కి వచ్చి మేమందరం కూడా ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతోని బీసీ మూవ్మెంట్ ముందుకు తీసుకొని పోవాలి. అమ్మా, నువ్వు ఇంతకు మొదలు కూడా బతుకమ్మ నెత్తి కట్టుకొని తిరిగినావు కదా, ఇప్పుడు మా బీసీలను కూడా నెత్తి కట్టుకొని తిరిగి మా బీసీలందరూ కూడా న్యాయం చేసి మా బీసీల చట్ట సభలలో మమ్మల్ని పంపించాలని మా పద్మశాలి సమాజంతో నీకు శిరస్సు వచ్చి నమస్తే తెలియజేస్తాను. జై బీసీ, జై జై బీసీ, జై బీసీ. మేమెంతో మాకంత, మేమెంతో మనమెంతో, हिस्सा, इज्जत, हुकूमत, ये तीन हमारे हैं, ये बीसी के है, ये बीसी నినాదం है.
మాకంత, మాకంత, మనకంత.
నేను కొండా లక్ష్మణ్ బాపూజీ వారసులము. కొండా లక్ష్మణ్ బాపూజీ కూడా తెగించి తెలంగాణ కోసం కొట్లాడి కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క భవనము టీఆర్ఎస్ ఆఫీస్కి ఇచ్చిన మా దేవుడు ఆయన 90 ఏళ్ల సంవత్సరంలో కూడా చల్లగా కలిగి వణుకుతూ ఢిల్లీలో తెలంగాణ కోసం పోరాడిన నా పద్మశాలి బిడ్డ మీ అందరూ చెప్తారు జై బీసీ.
అన్నలందరికీ మళ్ళొకసారి నమస్కారం.